ప్రీతం బాబా వారి కృపా విశేషం చేత మనం ఇంతవరకు కూడా బాబావారి చరిత్రాన్ని, మెహర్ ప్రభు చరిత్రం 16 వాల్యూమ్స్ కూడా బాబావారి ఇచ్చ మేరకు బాబావారి కృపతో మనం ఎంతవరకు కూడా ఆ 16 వాల్యూమ్స్ చదివి మనందరం కూడా చదువుకున్నాం, విన్నాం కూడా, కంప్లీట్ అయినా నిన్నటితో. ఇంకా ఆ తర్వాత వాల్యూమ్స్ నాకు తెలిసిన మట్టుగా ఈ జూలై 10కి మిగతా వాల్యూమ్స్ కూడా రిలీజ్ అవుతాయి అనుకుంటున్నాము. మనం చెప్పడం జరిగింది మెహర్ వెంకట్ గారు. ఒక రిలీజ్ అయితే నెక్స్ట్ మళ్ళీ మనం కంటిన్యూ చేసుకుందాం. ఈ రోజు ఏంటంటే మనందరం కూడా ఇప్పుడు బాబావారి మౌన శతాబ్ది కోసం అందరం కూడా ప్లాన్ చేసుకుంటూ మెహరాబాద్ వెళ్ళే ప్రయత్నాలు అందరూ కూడా చేసుకుంటూ ఉన్నాం. ఈసారి మెహరాబాద్లో కూడా ఈ మౌన శతాబ్దికి, అంటే బాబా మౌనం ప్రారంభించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మెహరాబాద్లో మన ట్రస్ట్ వారు 3 రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ప్రేమికులందరినీ ఆహ్వానిస్తూ చక్కటి కార్యక్రమం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చాలా మంది ప్రేమికులు మన వాళ్ళు అక్కడికి ఆ వెళ్ళే ప్రయత్నంలో అందరూ ఇప్పుడు ఉన్న సందర్భంగా ఈరోజు బాబా మనకి ఇచ్చిన అవకాశం మేరకు బాబావారి ఆ మౌనానికి సంబంధించిన కొన్ని విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, బాబావారు జూలై 10, 1925న ఈ మౌనాన్ని ప్రారంభించారు. ఈ మౌనాన్ని ప్రారంభిస్తున్నాను అని బాబా మనకి జూన్ 26వ తేదీన 1925 జూన్ 26వ తేదీన బాబా చెప్పడం జరిగింది ఆ మండలి సభ్యులందరికీ కూడా. నేను జూలై 10వ తేదీ నుండి ముందుగా బాబా ఒక్క సంవత్సరం పాటే నేను మౌనం వహిస్తాను అని ఆ రోజు బాబా జూన్ 26వ తేదీన ఆ మండలి సభ్యులందరికీ అక్కడ ప్రకటించడం జరిగింది. అయితే ముందుగుండా బాబా ఒక సంవత్సరమే పాటిస్తానని చెప్పినప్పటికీ కూడా బాబా 1925 జూలై 10వ తేదీన ప్రారంభించిన తన మౌనాన్ని తన పాంచభౌతిక దేహం విడిచిపెట్టినంత వరకు కూడా, అంటే సుమారు 44 సంవత్సరాల పైచిలుకు బాబా మౌనంగా ఉన్నారు. మనందరికీ తెలుసు, ఆ మౌనంలోనే ప్రీతం బాబా అనేక మస్తు కార్యక్రమాలు, ఏకాంతవాసాలు, ఉపవాసాలు, నవజీవనం, చాలా ముఖ్యమైన ఘట్టం నవజీవనం చేశారు. అలాగే యాక్ట్ ఆఫ్ గాడ్ అని చెప్పి బాబా తనకి తాను స్వయంగా విధించుకుని 2 యాక్సిడెంట్లకి, అమెరికాలో ఒక యాక్సిడెంట్ 52లో, 56లో ఇండియాలో, ఈ 2 యాక్సిడెంట్లకి తనకు తాను గురి చేసుకుని అయినప్పటికీ కూడా తన మౌనాన్ని వీడకుండా బాబా ఆ మౌనాన్ని కంటిన్యూ చేశారు. అంటే అంత ప్రాముఖ్యత ఆ మౌనానికి ఉంది.
బాబా ముందు ఏం చెప్పారంటే, మరి మౌనం ఉంటారు కదా ఎలా అని ఆ మండలి సభ్యులు అంటే బాబా అంటారు, నేను ముందుగుంటా బాబా మొదట్లో ఒక పలకా బలపం తీసుకొని లేదా పేపరు పెన్సిల్ తీసుకుని రాసేవారు బాబా ముందు ఏమేమి చెప్పాలో అన్ని కూడా. ఆ తర్వాత మనకు తెలుసు సంజ్ఞల రూపంలో చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు బాబా ఎప్పుడైతే ఈ ప్రకటన నేను జూలై 10 నుంచి మౌనం ఉంటానని చెప్పిన తర్వాత ఆ బాబా ఏం చెప్పారో దాన్ని ఒక బోర్డు మీద రాయించి మెహరాబాద్ లో నోటీస్ బోర్డులో అంటించారట. ఎందుకంటే బాబా ఒక సంవత్సరం పాటు మౌనం ఉంటారని ఆ విషయం బోర్డు మీద రాయిస్తూ మండలి సభ్యులందరికీ తన ముఖ్య శిష్యులందరికీ కూడా బాబా ఆ సందేశాన్ని మౌనం ప్రారంభిస్తున్నానని చెప్పి అందరికీ ఉత్తరాలు రాసి బాబా పోస్ట్ కూడా చేయించారట. ఆ తర్వాత బాబా కొన్ని రోజులు నేను దర్శనం ఇవ్వనని కూడా బాబా చెప్పడం జరిగింది. ఆ మౌనం ప్రారంభించే ముందు బాబా మండలితో పాటు కూర్చున్నప్పుడు ఒక 3 ప్రధానమైన విషయాలు బాబా ఆ సందర్భంగా మండలి సభ్యులతో చర్చించడం జరిగింది. అవి ఏంటంటే, మొట్టమొదటిది బాబా చెప్పిన ఆ సందేశం ఏంటంటే, మీరు ఇతరుల కోసం జీవించాలి మరియు మీ శరీరాలను ఇతరుల ప్రయోజనం కోసం ఉపయోగించాలి. ఇది బాబా ఇచ్చిన మొట్టమొదటి సందేశం. ఆ 3 బాబా ఆ మౌనాన్ని ప్రారంభించే ముందు ఇచ్చిన 3 ఇన్స్ట్రక్షన్స్ లో ఇది ఒకటి. రెండవది, నేను మౌనం వహించడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే త్వరలో హజరత్ బాబాజాను శరీరం వదిలిపెట్టబోతున్నారు. ఆ సందర్భంగా నేను ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేయాల్సి ఉంది, అందుకోసం నేను మౌనం వహించి తీరాలని చెప్పి బాబా ఆ రెండో విషయాన్ని అక్కడ తెలియజేశారు. ఇక మూడవది బాబా అంటున్నారు, నేను నాపై స్వయంగా విధించుకున్న మౌనం ప్రపంచ భవిష్యత్తుకు సంబంధించింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అల్లర్లు, యుద్ధాలు, మతపరమైన వైరుధ్యాలు, ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ కూడా సంభవిస్తాయి. ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అంటే ముఖ్యంగా భారతదేశం అంతటా కూడా లక్షలాది మంది తమ రక్తాన్ని చిందించడానికి కారణం అవుతాయి. కానీ ఆ తరువాత శాంతి, సోదరభావం ఈ ప్రపంచంలోకి తిరిగి వస్తాయి ఈ 3 కారణాల చేత అని చెప్పి బాబా అక్కడ చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడే వింటున్న మండల సభ్యులు అందరూ ఉన్నారు, బాబా ఈ విషయాలు చెప్తూ ఉన్నారు. అక్కడ పండోబా ఉన్నారు. పండోబా అంటారు, బాబా మరి మీరు మౌనం వహిస్తానంటున్నారు, మౌనం వహిస్తే మరి మాకు ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇవన్నీ కూడా మాకు ఎవరు చెప్తారు, మీరు మాకు ఎలా చెప్తారు అని పండోబా అడుగుతారు. అడిగితే మేము అవన్నీ కూడా కోల్పోతాం కదా మీ నుండి వచ్చే అవన్నీ కూడా అని అంటే బాబా అంటారు. అప్పుడు బాబా ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, I have come not to teach but to awaken. నేను బోధించడానికి రాలేదు, మేల్కొల్పడానికే వచ్చాను అని చెప్పి బాబా అప్పుడు ఆ మెసేజ్ అక్కడ ఇవ్వడం జరిగింది.
బాబా చివరిసారిగా పండోబాతో అంటే మండల సభ్యులతో కాక మండల సభ్యుని కానీ ఆ పండోబాతో చివరిసారిగా మాటలు అవే బాబా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మండల సభ్యులు బాబా ఆ సాయంత్రం పోస్ట్ ఆఫీస్ భవనానికి వెళ్ళి అక్కడ స్త్రీ మండలి అందరూ ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి బాబా ఆ స్త్రీ మండలితో చెప్తున్న చివరి విషయాలు ఏంటంటే, నేను అంటే ఎప్పుడంటే బాబా జూలై 9వ తేదీ, బాబా జూలై 10వ తేదీ, జూలై 10వ తేదీ 1925న బాబా మౌనం ప్రారంభిస్తారనగా ముందు రోజు నాడు బాబా ఆ పోస్ట్ ఆఫీస్ భవనానికి వెళ్ళి మండలి సభ్యులతో చెప్తూ ఉన్నారు, నేను మౌనం ఒక సంవత్సరం పాటు వహించాలనుకుంటున్నాను. నా ఆఖరి మాటలు ఏంటంటే బాబా అక్కడ మన స్త్రీ మండలి చెప్తున్నారు, బాబా మీ విధులకు ప్రేమతో హాజరు కండి, మనస్సు పెట్టి నేను మీకు అప్పచెప్పిన పనులన్నీ మీరు చేయండి. మీరు స్కూల్ పిల్లలకి భోజనం గట్టా వండుతారు కదా, ఆ వండేటప్పుడు మీరు హృదయపూర్తిగా వాటిని వండండి. ఈ ప్రపంచం కోసం నేను ఎంతో చేయవలసి ఉంది. నా పని పూర్తి కాగానే నేను మౌనం విరమించి మరలా మాట్లాడతాను అని చెప్పి అక్కడ శ్రీమండలి దగ్గర బాబా చివరి మాటలు శ్రీమండలి దగ్గర రాయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి బాబా పురుష మండలి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో చివరగా నేను రేపటి నుంచి మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు, మౌనం పాటిస్తున్నాను, మీ తాలూకా ఈ కార్యక్రమాలు మీకు ఏవైతే నేను చెప్పానో ఆ విధులన్నీ కూడా మీరన్నీ యథాప్రకారంగా చేయండి. మీ ఆరోగ్యాలన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఒకవేళ రాత్రిపూట బయటికి వెళ్ళాల్సి వస్తే లాంతరు తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ పాములు ఎక్కువగా ఉంటాయి. ఆ పాముల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మీకు ఎలాంటి కష్టాల నుంచి తప్పించగలను కానీ పాము కాటు నుంచి మాత్రం నేను తప్పించే అవకాశం నాకు లేదని బాబా చెప్తూ బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా లాంతరు పట్టుకెళ్ళండి అని చెప్పి బాబా అక్కడ ఆదేశించి ఇంకా బాబా ఇలా అంటున్నారు, నేను మౌనంగా ఉన్నప్పటికీ మీ పనుల్లో ఎలాంటి అవాంతరాలు ఇబ్బందులు ఉండవు. మెహరాబాద్లో మనం ఎప్పట్లాగే అన్ని పనులు కూడా సజావుగానే సాగుతూ ఉంటాయి. నేను మౌనంగా ఉండడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి. మీరందరూ కూడా నేను చెప్పినట్లు నా ఆదేశాన్ని పాటించడానికి మీరు కట్టుబడి ఉండండి. నా పట్ల మీరందరూ కూడా విధేయతతో ఉంటే ఎలాంటి పనైనా కూడా మీకు కష్టం లేకుండా జరిగిపోతుందని చెప్పి బాబా చివరగా ఆ పురుష మండలితోనూ ఆ స్త్రీ మండలితోనూ బాబా చివరి మాటలవి. ఆ రోజు అవన్నీ చెప్పిన తర్వాత బాబా ఆ రాత్రి 8:30కి జోపిడిలోకి బాబా వెళ్ళిపోయారు.
బాబా వెళ్ళిపోయిన తర్వాత మండలి కూడా అందరూ నిద్రపోవడానికి ఉపక్రమిస్తుండగా పాద్రికి మూత్ర విసర్జన అవసరం అవుతుంది. అవసరమయ్యి ఆయన బయటికి వెళ్తాడు. కానీ బాబా ఆదేశం చెప్పారు కదా ముందుగుండానే లాంతర్ పట్టుకెళ్ళమని. అందుకని ఆయన బాబా ఆదేశం మేరకు లాంతర్ పట్టుకునే వెళ్తాడు. వెళ్ళగానే ఆయనకి ఒక పాము కనబడుతుంది. వెంటనే ఆయన పాము పాము అని కేకేయగానే మొత్తం మండలి సభ్యులందరూ కూడా కర్రలు పట్టుకొచ్చి ఆ పాముని చంపేస్తారు. ఆ శబ్దం విని బాబా జోపిడిలోంచి బయటకు వస్తారు. వచ్చి ఏం జరిగింది ఏంటి అని వివరాలు అడిగితే పాద్రి చెప్తాడు ఇలా ఇలా జరిగిందని. అప్పుడు బాబా అడుగుతారు, నువ్వు లాంతర్ తెచ్చావా అని. ఆ తీసుకెళ్ళాను బాబా అంటే అప్పుడు బాబా సంతోషిస్తారు. ఎందుకంటే ముందు చెప్పారు కదా లాంతర్ తీసుకెళ్ళమని, ఆ ఆదేశాన్ని ఆయన పాటించినందుకు బాబా చాలా సంతోషిస్తారు. చివరగా బాబా మళ్ళీ శ్రీమండలి వైపు వెళ్ళి, నా గొంతు ఈ రోజు మీరు ఎన్నోసార్లు వింటున్నారు, మీరు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఆ చెప్పారు కదా, ఇదే నా చివరి మాటలు చెప్పారు. కానీ ఈ పాము కారణంగా బాబా మళ్ళీ బాబా యొక్క గొంతుని వినే అవకాశం అదృష్టం ఆ స్త్రీ మండలికి పురుష మండలికి బాబా మరొక్కసారి వాళ్ళకి కల్పించారు. ఎందుకంటే బాబాది చాలా శ్రావ్యమైన గొంతు. ఆయన పాటలు పాడే విధానం కానీ అన్ని వాళ్ళు అనుభవించి తీరారు కదా. అందుకని వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు, బాబా మరి మౌనం పాటిస్తే మాకు ఎలా సంఖ్య. ఎందుకంటే బాబా చాలా హాస్య ప్రియుడు. మండలితో ఎప్పుడు కూడా బాబా చాలా హాస్యంగా ఉంటూ వాళ్ళందరినీ ఆట పట్టిస్తూ పాటలు పాడుతూ ఆ వాళ్ళతో కార్యక్రమాలు చేసేవారు బాబా. 1925 జూలై 10 ఆ రోజు శుక్రవారం బాబా ఎప్పటిలాగే ఉదయం 5 గంటలకు లేచారు. ఎప్పటిలాగే ఆయన లేచి తన కార్యక్రమాలు తను చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆయన కార్యక్రమాలు చేసుకుంటున్నారు, ఎదురుగా వచ్చిన వాళ్ళందరూ పలకరిస్తూ ఉన్నారు మౌనంలోనే. కానీ వీళ్ళందరికీ బాబా మౌనం ఉన్నారా అని అనిపించలేదట. బాబా ఎప్పటిలాగే మాతో మాట్లాడుతున్నారనే వాళ్ళందరూ అనుభవించి, అంటే అలాంటి అనుభూతిని వాళ్ళు పొందారు. బాబా మౌనం ఉన్నారనే ఇది కూడా వారు తెలియకుండా బాబా ఆ విధంగా అక్కడ ఉండడం జరిగింది. అప్పుడు బాబా దగ్గర ఒక కురవాడు ఉండేవాడట, ఆరంగా ఉన్న ఒక అబ్బాయి, జాల్ అనే కురవాడు. ఆ అబ్బాయి ఏం చేసేవాడు, బాబా ఏమైనా చెప్పాలనుకుంటే వెంటనే ఒక పలకా బలపం గాని కాగితం పెన్ను కానీ బాబాకి అందించేవాడు, దాని మీద రాయడానికి కోసం. ఆ అబ్బాయి ఆ విధంగా బాబా దగ్గర ఉండేవాడు. మొదట్లో మనందరికీ తెలుసు బాబా ఇవన్నీ వాడేవారు. ఆ తర్వాత 54లో ఈ పలకా బలపాన్ని ఇవన్నీ విడిచిపెట్టి బాబా అంటే తర్వాత ఒక అక్షర పలకాన్ని కూడా బాబా వాడడం జరిగింది కొన్నాళ్ళు. ఆ 1954లో ఆ అక్షర పలకాన్ని కూడా విడిచిపెట్టి తన సంజ్ఞల ద్వారానే తను ఏం చెప్పాలనుకుంటున్నారో అవన్నీ కూడా బాబా ఈ ప్రపంచ మానవాళికి అందివ్వడం జరిగింది. అంటే తన హావభావాలతోని, తన ముఖ కవలికలతోని అవన్నీ బాబా ఆ సంజ్ఞలు చేస్తూ ఉంటట వాళ్ళు చూస్తూ ఉంటే అక్కడ మండల సభ్యులు చెప్పే విషయం ఏంటంటే బాబా మాట్లాడుతున్నారేమో అని అనిపించేదట. అంత సుస్పష్టంగా బాబా యొక్క ఆ కదలికలు గాని, ఆ హావభావాలు గాని అవన్నీ ఉండేవట. అంటే ఆ విధంగా బాబా ఏం చెప్పాలనుకుంటున్నారో వీరికి అర్థమైపోయేదట అవన్నీ చూస్తూ ఉంటే, బాబాను చూస్తూ ఉంటే. అయితే వీళ్ళు బాబా మౌనంగా ఉన్నా కూడా వీరందరికీ బాబా మౌనంగా ఉన్నారా అని అనిపించేది కాదు. ఎందుకంటే బాబా ఆ విధంగా వారితో ఆ సంజ్ఞల ద్వారా మాట్లాడుతూ ఉండేవారట. ఆ విధంగా జరుగుతూ ఉంది కార్యక్రమం. ఈ నిత్యకృత్యాలకు కానీ ఏ కార్యక్రమాలకు కానీ బాబా యొక్క మౌనం ఇబ్బంది జరగలేదు. ఎప్పటిలాగే మెహరాబాద్ లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక ప్రేమికుడు అంటాడు, బాబా మౌనం ద్వారా సంభాషిస్తారని ఆయన సన్నిధిలో ఉన్నవారికి తెలుసు. ఆయన నుండి వెలువడే మాటలకు అతీతమైనది, మాటలు అవసరం లేనిది, హృదయం నుండి నేరుగా హృదయానికి వెళ్ళేది, మనసు మరియు హృదయంలోని చొచ్చిపోయేది ఆయన మౌనం. ఆయన మౌనం ఎలాంటిదంటే మన హృదయానికి చొచ్చిపోయేదే ఆ మౌనం అంటూ ఒక ప్రేమికుడు చెప్పడం జరిగింది. బాబా మౌనం మొదలుపెట్టిన తర్వాత అంటే జూలై 10, 1925న బాబా మౌనం మొదలు పెట్టారు కదా, మనకు తెలుసు. అక్కడికి 3 రోజులు అంటే జూలై 13వ తారీఖున బాబా రహస్య గ్రంథం మనందరికీ ఇప్పటికి కూడా రిలీజ్ అవ్వలేదు, అది the book అనేది ఆ టేబుల్ హౌస్ లోకి వెళ్ళి బాబా అది రాయడం మొదలు పెట్టారు. ప్రతిరోజు కూడా బాబా ఉదయాన్నే 5 గంటలకు లేచి తన కాలకృత్యాలు తీర్చుకొని ఉదయం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు అంటే 2.5 గంటల పాటు బాబా ఆ రహస్య గ్రంథాన్ని ఆ టేబుల్ హౌస్ లో కూర్చొని ఆ రాయడం జరిగింది. ఎంత జ్వరమైనా కూడా, ఎంత ఇబ్బందులున్నా కూడా బాబా ఏ రోజు కూడా ఆ గ్రంథాన్ని రాసే ఇది ఆపేవారు కాదట. ఎంత ఇబ్బందులు అయినా సరే ఆ గ్రంథాన్ని బాబా రాయడం జరిగింది. అది ఎప్పటి వరకు కూడా మనకి అందుబాటులోకి రాలేదు. మరి ఎప్పుడు వస్తుందో, అందులో ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు అవన్నీ ఉన్నాయని చెప్పి మన వాళ్ళు అంటూ ఉంటారు. మరి అందులో ఏముందో మనకు తెలియదు. బాబా అది ఎప్పుడు బయట రప్పిస్తారో అది బాబా ఇచ్చారు. అలాగే బాబా ఈ మౌనంలోనే గాడ్ స్పీక్స్ కూడా బాబా చెప్పడం జరిగింది. ఈ సృష్టి రహస్యానికి సంబంధించిన విషయాలన్నీ కూడా బాబా చెప్తూ అందులో చాలా కష్టతరమైన ఆధ్యాత్మిక విషయాల్ని సులభతరంగా మనందరికీ అర్థమయ్యే రీతిలో బాబా ఆ గాడ్ స్పీక్స్ ని చెప్పి ఈ మౌనంలోనే రాయించడం జరిగింది. మనం బాబా ఆదేశం మేరకు బాబాయ్ చెప్పారు. బాబా ఏం చెప్పారంటే, నేను చెప్పింది చేయండి, నేను చేసినట్టు చేయొద్దని. కానీ బాబా ఒక్క ఆదేశం మాత్రం ఇచ్చారు. బాబా మనకేంటంటే ఈ మౌనాన్ని మాత్రం బాబా ప్రతి సంవత్సరం కూడా ఆ మౌనం రోజు మౌనాన్ని పాటించమని బాబా ఇచ్చిన ఆదేశం అది. ఆ ఆదేశం మేరకు మనందరం కూడా ప్రతి సంవత్సరం జూలై 10వ తేదీన మనం మౌనం ఉంటాం. ఆ ఒక్క 24 గంటలు మౌనం చేయడానికి మనం ఎన్నో బాధలు అంటే చాలా ఇబ్బంది పడతాం. మధ్యలో మాట్లాడేస్తూ ఉంటాం. కొంచెం ఇబ్బందిగానే మనం చేస్తూ ఉన్నాం. అంటే మొదట్లో ఎప్పుడైతే కొంచెం అలవాటు పడ్డామో మనకు అలవాటు అయిపోయింది. కానీ ప్రీతం బాబా ఆ మౌనంలోనే తన జీవితాంతం కూడా తన పాంచభౌతిక శరీరాన్ని విడిచిపెట్టే వరకు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రపంచాన్ని అంతా చుట్టుముట్టారు. నవజీవనం చాలా కష్టమైంది. నవజీవనం చేశారు, మత్తుల కార్యక్రమం చేశారు, ఉపవాసాలు చేశారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు బాబా దేశ విదేశాలు కూడా బాబా పర్యటించడం జరిగింది. ఇవన్నీ కూడా బాబాయే ఆ మౌనంలో ఇందాక అనుకున్నాం కదా మనం, బాబా యాక్సిడెంట్లు కూడా గురి చేసుకున్నారు. బాబా గురి చేసుకున్న యాక్సిడెంట్లు అయినప్పటికీ కూడా, అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా ఆయన నోట మాట రాలేదు. అంటే మనం ఒక్క 24 గంటలు మౌనం ఉండడానికి చాలా ఇబ్బంది పడతాం. అంటే ఆ మౌనం అంటే మనం ఏదో మాట్లాడకుండా పెదాలు మూసేసి కూర్చోవడం కాకుండా మన హృదయాన్ని, మన మనసును కూడా మనం కట్టడి చేసి మౌనం పాటిస్తేనే మనం మౌనం పాటించినట్టు. బాబా ఇప్పుడు ఆదేశం ఇచ్చినట్టు ఏంటంటే మౌనాన్ని చేయమన్నారు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో మీకు మౌనం చేయడానికి అవకాశం లేకపోతే ఉపవాసం చేయమని బాబా అప్పుడు ఆదేశం ఇవ్వడం జరిగింది బాబా. ఇక బాబా ప్రతి వేసవిలో కూడా మనందరికీ తెలుసు, గురుప్రసాద్లో బాబా ఉండేవారు. ఆ గురుప్రసాద్లో బాబా చక్కటి సహవాస కార్యక్రమాలు చేశారు, మనందరికీ తెలుసు. ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్, ఈ బోల్డ్ కార్యక్రమాలన్నీ కూడా బాబా ఆ ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ అవన్నీ కూడా గురుప్రసాద్లోనే, ఈ మౌనంలోనే బాబా చేశారు. అప్పటికే ఆయనకి యాక్సిడెంట్లు గురైనా కూడా ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చాలా మంది బాబా నువ్వు ఎప్పుడు మౌనం విరమిస్తావు, ఎప్పుడు మౌనం విరమిస్తావు అడిగితే బాబా ఏమన్నారంటే, నేను మౌనంతో విసిగిపోయాను, ఆ మౌనాన్ని విరమించే సమయం దగ్గరలోనే ఉంది అంటూ బాబా చాలా సార్లు ఆ మండల సభ్యులతో అనేవారట. 1956లో బాబా న్యూయార్క్ పర్యటనకు వెళ్ళేటప్పుడు ఒక విలేకరు అడుగుతాడు, మరి మీ మౌనానికి సంబంధించిన మీరు ఇచ్చిన సందేశాల్లో అత్యంత విశిష్టమైన సందేశం ఏదైనా ఒకటి చెప్పండి అని ఆ విలేకరి బాబాని అడిగితే బాబా అంటారు, అటువంటి విశిష్ట సందేశం ఒకటి ఉంది. నేను మౌనాన్ని విరమించినప్పుడు ఎవరి రాకకై ప్రపంచం నిరీక్షిస్తూ ఉందో ఆ వ్యక్తిని నేనే అని యావత్ మానవాళి కూడా గ్రహిస్తుంది అని చెప్పి బాబా ఆ సందర్భంగా ఆ విలేకరికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక విలేకరు అడుగుతాడు, మీరు అసలు ఎందుకు మౌనాన్ని అవలంబించారని ఇంకో విలేకరు అడిగితే, నేను మౌన విరమణ తర్వాత నేను ఎవరో ప్రపంచం తెలుసుకునేలా చేసేందుకు మాత్రమే నేను మౌనం వహించాను అంటూ బాబా అక్కడ ఆ విలేకరి అడిగిన సమాధానం ప్రశ్నకి బాబా సమాధానం చెప్తారు.
ఆ తర్వాత ఇంకొక ఆయన మీరు అసలు ఏ పరిస్థితుల కారణంగా మౌనం చేపట్టారని మళ్ళీ ఇంకో ప్రశ్న ఇస్తే బాబా అంటారు, నేను మౌనం ప్రారంభించడానికి కారణం నాకున్నటువంటి అనంత జ్ఞానం. నేను మౌనం వహించాలా అనే అంశాన్ని గురించి నేను యోచన చేయవలసిన అవసరం లేదు. మౌనం వహించాలని నాకు తెలుసు. నేను మౌనాన్ని వీడిన మరుక్షణమే ప్రపంచం నన్ను తెలుసుకుంటుందని నేను మౌనం ప్రారంభించిన మొదటి క్షణంలోనే నాకు తెలుసు. ఆ కారణంగానే నేను మౌనాన్ని ప్రారంభించాను అంటూ ఆ విలేకరు అడిగిన ప్రశ్నకి బాబా సమాధానం ఇచ్చడం జరిగింది. అయితే ఇంకొక వ్యక్తి, బాబా మీరు ఎందుకు మాట్లాడరని ఇంకొక ప్రేమికుడు బాబాని అడుగుతాడు. అప్పుడు బాబా అంటారు, నేను ఎందుకు మాట్లాడడం లేదు అని నన్ను అడిగితే బాబా అంటారు, నేను మౌనంగా లేను. సంజ్ఞలు అక్షర ఫలకం ద్వారా నేను ఎప్పుడు కూడా మీ అందరితో అనర్గళంగా మాట్లాడుతూనే ఉన్నాను. మీ అందరి ద్వారా నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాను. నేను మాట్లాడడం లేదని మీరు ఎందుకు అనుకుంటారు? నేను ఎందుకు మాట్లాడని మీరు నన్ను అడిగితే దానికి 3 కారణాలు ఉన్నాయని చెప్తూ బాబా ఆ 3 కారణాలు ఇక్కడ చెప్పారు. ఆ 3 కారణాలు మనం తెలుసుకుందాం. బాబా అంటారు, మొదటి కారణం, నేను మీ అందరి ద్వారా నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను. చూడండి, బాబా చెప్పిన 3 కారణాలు. మొదటి కారణం, నేను మౌనం ఉన్నా కూడా మీ అందరి ద్వారా నేను నిరంతరం మాట్లాడుతూనే ఉన్నానని చెప్పి బాబా చెప్పడం జరిగింది. ఇంకా రెండవ కారణం, మీ రూపాల ద్వారా నిరంతరం మాట్లాడడం వల్ల కలిగిన విసుగును తొలగించడానికి నా ఈ భౌతిక రూపంలో నేను మౌనంగా ఉన్నాను. మాటలన్నీ కూడా వ్యర్థమైనవే. ఉపన్యాసాలు, సందేశాలు, ప్రకటనలు, ప్రసంగాలు, ఈ ఆధ్యాత్మిక ఉచ్చారణలు, రచనలు ఇవన్నీ కూడా అందించబడ్డాయి. వీటన్నిటినీ జీవితంలో ఆచరించలేనప్పుడు అవన్నీ కూడా వ్యర్థమైన మాటలే అంటూ బాబా ఇక్కడ రెండో కారణం తెలియజేయడం జరిగింది. నేను మౌనాన్ని ఎప్పుడు విరమిస్తారని మీరు అడిగితే గనక, ఆది లేని ఆదిలో పలికిన ఏకైక పదాన్ని ఉచ్చరించాలని నాకు అనిపించినప్పుడు ఆ పదాన్ని ఉచ్చరించడానికి నా బాహ్య మౌనాన్ని విరమించే సమయం అతి దగ్గరలో ఉందని నేను చెబుతాను అంటూ బాబా అక్కడ ఆ 3 కారణాలు చెప్పడం జరిగింది. బాబా తన యొక్క ఆ మౌన విశిష్టతను గురించి చెప్తూ బాబా యూరప్, అమెరికా ప్రేమికులకి ఒక చిన్న మెసేజ్ పంపించడం జరిగింది. బాబా మౌనం యొక్క విశిష్టత గురించి. అదేంటంటే, అంటే ఈవేళ మౌనంకు సంబంధించిన విషయాలు మాత్రమే మనం తెలుసుకుంటూ ఉన్నాము. బాబా అంటున్నారు, మాటల కంటే మౌనమే ఎంతో ఎక్కువగా మాట్లాడుతుందని గ్రహించినప్పుడు చూడండి, మాటల కంటే మౌనమే ఎంతో ఎక్కువగా మాట్లాడుతుందని గ్రహించినప్పుడు ఈ నోటి మాటలు చేతి వార్తల కంటే 100 రెట్లు అధికంగా మీరు ఆ మౌనాన్ని స్వాగతిస్తారు. ఎందుకంటే బాబా అంటున్నారు, ఆ సుదీర్ఘ మౌన సమయంలోనే మీ ప్రీతముని కొరకు తపించే మీలాంటి ప్రేమికుల హృదయాలన్నీ ప్రేమలో ఏకమవుతాయి. ఆంతరికంగా దగ్గర అవడం మరింత తరచుగా జరుగుతూ ఉంటుంది. ఈ మౌన సమయంలోనే ప్రేమ కోసం తపించే మీ హృదయ స్పందనలను నేను మరింత గాఢంగా అనుభూతి చెందుతాను. మీరు తప్పించే ఆ ప్రేమ చివరికి ఎలాగూ మీకు సొంతం అవుతుంది. బాబా అంటున్నారు, ప్రియమైన నా ప్రేమికులారా, బాబా మీ కొరకు దానిని సుగమం చేస్తూ మీ ముందు నడుస్తూ ఉన్నారు. బాబాకు ప్రీతములైన మీరంతా ఆయనను అనుసరించరా? కాంతిమయం ప్రేమపూర్వకం అయిన మార్గంలో మీరు నన్ను అనుసరిస్తున్న సమయంలో మీరు చిరునగవును చిందిస్తూ ఉత్సాహంగా ఆనందంగా ఉండరా? మీరంతా నాతో కలిసి మార్గంలో జీవన గమ్యం వైపు పురోగమిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించండి. బాబా చెప్తూ ఉన్నారు, ఈ విషయాన్ని గమనించండి. అక్కడ శాశ్వతమైన శాంతి, అనిర్వచనీయమైన పరమానందం మీ కొరకు వేచి ఉన్నాయని నాకు తెలుసు అని బాబా ఇక్కడ ఆ పాశ్చాత్య ప్రేమికులు చెప్తూ ప్రపంచ మానవాళందరికీ కూడా ఇచ్చిన మెసేజ్ ఇది. మనందరం కూడా బాబా ఆ మౌనం ప్రారంభించిన సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆ గుర్తుగా 10వ తేదీన 9వ తేదీ అర్ధరాత్రి 12 గంటల నుంచి 10వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు 24 గంటల పాటు మనం మౌనాన్ని ప్రారంభిస్తాం. అది బాబా ఇచ్చిన ఆదేశం మేరకే మనందరం కూడా చేస్తూ ఉన్నాం. ఒకసారి ఈరిచ్ మండల హాల్లో కూర్చున్నప్పుడు ప్రేమికులతో ఈ మౌనం గురించి ఈరిచ్ చెప్పిన మాటలు విని మనం చివరిగా ముగిస్తాను. ఈరిచ్ చెప్తున్నారు, జూలై 10వ తేదీన మౌనం పాటించమని ప్రేమికులకు బాబా ఇచ్చిన ఆదేశం ఎప్పటికీ కూడా వర్తిస్తుంది. బాబా ఉన్నప్పుడు చెప్పిన ఆదేశం అది, అది ఎప్పటికీ కూడా వర్తిస్తుందని చెప్తూ వీరు చెప్తూ ఉన్నారు. రాబోయే తలాల వారికి బాబా ఇచ్చిన కొన్ని ఆదేశాల్లో బాబా చాలా అతి తక్కువైన ఆదేశాలు ఇచ్చారండి. ఆయన ఆ ఇచ్చిన ఆదేశాల్లో ఇది ఒకటి. బాబా తన ప్రేమికులకు పాటించమని విడిచి వెళ్ళిన ఆదేశాలు చాలా తక్కువ. నిజానికి ప్రేమను ఇచ్చిపుచ్చుకోవడానికి మాటలతో పని లేదు, మాటల యొక్క అవసరం లేదు. మన హృదయాలతో నేరుగా మాట్లాడడానికే ప్రీతమ బాబా మౌనాన్ని అవలంబించారు. బాబా తనను కలిసిన వారి హృదయాలను నేరుగా తాకేవారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చాలా మంది మనం చాలా చదివాం, చదువుకున్నాం కూడా, ఎంతో మంది ఎన్నో ప్రశ్నలతో ఎన్నో బాబాను అడగాలని, బాబాని ఇబ్బంది పెట్టాలని వచ్చేవారు బాబా దగ్గరికి. ఆయన చూడగానే ఆయన ముఖ కవలికలు, బాబా యొక్క ఆ రూపం చూడగానే ఆ హృదయంలో ఉన్న ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు వచ్చేవట. ఆ విధంగా ఉండేది బాబా తాలూకా ఆ ఆ ప్రజెన్స్ అప్పట్లో. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన వారి యొక్క హృదయాల లోతుల్లోకి చొచ్చుకుని పోయేవారు. పోయి వాళ్ళ యొక్క సందేహాలన్నీ కూడా బాబా తీర్చేవారు. జూలై 10వ తేదీన మౌనం పాటించాలా వద్దా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కానీ ఇది ఎవరి ఇష్టానికి వారు ఇది ఇరిచి చెప్తున్నారు. ఇది ఎవరి ఇష్టానికి వారు వదిలేద్దాం. మనం ఇరిచి అంటున్నారు, క్రిస్మస్ న్యూ ఇయర్ అలా జరుపుకుంటున్నట్లు ప్రపంచం మొత్తం కూడా సైలెన్స్ డేని జరుపుకునే సమయం అతి దగ్గరలో ఉంది అని భావిస్తున్నారని చెప్పి ఇరిచి అంటున్నారు. ఎలా అయితే మనం ఇవన్నీ కూడా నేషనల్ క్రిస్మస్ న్యూ ఇయర్ జరుపుకుంటున్నామో, అలాగే ప్రపంచం మొత్తం కూడా సైలెన్స్ డేని ఒక రోజు జరుపుకునే ఆ రోజు దగ్గరలోనే ఉందని చెప్తూ ఈరిచ్చి అక్కడ చెప్తూ ఉన్నారు. ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ బాబా యొక్క మౌన వార్షికోత్సవానికి మౌనం పాటించే రోజు అతి దగ్గరలో ఉందని ఈ రుచి అక్కడ చెప్పడం జరిగింది. అసలు మౌనం ఉండడం అంటే ఏంటి? మనం ఇందాకలే అనుకున్నాం, మాట్లాడకుండా ఉండడం కాదు. మౌనం రెండు విధాలుగా ఉండాలి. ఎలా అంటే లోపల బయట. అంతరంగంలో మౌనం అంటే మన మనస్సుని మనం నోరు మూయించాలి. ఆ ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని బాబా నామంతో మనం, బాబా చెప్పారు కదా, నా నామం మీకు వలగా పనిచేస్తుంది చెప్పి, ఈ దోమలకి ఎలా అయితే మనం వల వేస్తామో అలా బాబా వారి నామం మనకి వలగా పనిచేస్తుంది. కాబట్టి మనం మౌనంగా బాబా యొక్క నామం చేసుకోవచ్చు, ఆ మౌనాన్ని మనం చేసుకోవాలి. ఒక్క నిమిషం అండి, క్లోజ్ చేస్తాను. ఈ బాహ్య మౌనం అనేది చాలా సులభం. అంటే మనం పెదాలు మూసేసి మౌనంగా కూర్చున్నాం అది కాదు. మనస్సుని మౌనంగా ఉంచడం చాలా కష్టం. ఎందుకంటే మన మనస్సుకి మనం 10-12 సెకండ్ల కన్నా ఎక్కువగా మనం ఆపలేం. అది నిరంతరం వర్క్ చేస్తూ ఉంటుంది. అలా ఆలోచనలు వస్తూ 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 ఉంటాయి. దానికి ఆపాలంటే మనం మన యొక్క ధ్యాసని ప్రీతం బాబావారి వైపు మళ్లించి బాబావారి నామాన్ని చేసుకుంటూ బాబావారి పుస్తకాలు చదువుకుంటూ మనందరం కూడా ఈ మౌన శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా రాబోయే జూలై 10వ తేదీన అవకాశం ఉన్న వారందరూ కూడా మెహరాబాద్ వెళ్ళి అక్కడ, లేదు అవకాశం లేని వారు ఎవరి కేంద్రాల్లో వారు ఆ మౌన శతాబ్ది వేడుకల్లో పాల్గొని బాబావారి ఆదేశించినట్టుగా ఆ రోజు మనందరం కూడా మౌనం చేద్దాం. ఆ చేసే అవకాశం కూడా ప్రీతం బాబా మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ, నాకు ఈ రోజు ఇచ్చిన అవకాశానికి ప్రీతం బాబా వారికి హృదయపూర్వక జై బాబా తెలియజేసుకుంటూ, అవతార్ మెహర్ బాబాకి జై. విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై బాబా అండి.
జై బాబా అండి వరప్రసాద్ గారు. జై మెహర్ బాబా. మౌనం గురించిన విశేషాలు ఎంతో చక్కగా.